నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, వెంకటేష్ గారు మీనా గారు నటించిన సినిమా వచ్చేసి దృశ్యం వన్, దృశ్యం టూ, ఇవి రెండు పార్ట్ వన్ పార్ట్ టూ ఎంత పెద్ద హిట్ అని మనం చూసాము. బట్ ఇప్పుడు వచ్చేసి పార్ట్ త్రీ రాబోతుంది అని చెప్పేసి మనకి టాక్ వినిపిస్తుంది. మరి ఈ పార్ట్ త్రీకి వెంకటేష్ గారే ఉంటారా లేక ఎవరైనా చేంజ్ అవ్వబోతున్నారంటారా?
ఇది చాలా మిస్టరీ క్వశ్చన్ అనమాట.
ఎందుకు సార్?
ఎందుకంటే Drishyam 3 కంప్లీట్ అయిపోయింది cinema దాదాపు, అంటే బిజినెస్ పరంగా దగ్గర పడిపోయింది.
Okay okay
జీతు జోసెఫ్ అంటేనే చాలా ఫాస్ట్గా, సూపర్ ఫాస్ట్ సినిమాని ఫాస్ట్గా కంప్లీట్ చేశారని సమాచారం ఉంది.
okay
బిజినెస్ పరంగా చూసుకుంటే దాన్ని వాళ్ళు ఆశీర్వాద్ ఫిల్మ్స్ అనేవాళ్ళు తీశారు ఈ సినిమాని.
okay
దాన్ని వరల్డ్ వైడ్గా రైట్స్ నూట అరవై కోట్లకి పనోరమా స్టూడియోస్కి వీళ్ళు అమ్మేశారు. ఆశీర్వాద్ ఫిల్మ్స్ వాళ్ళు పనోరమా స్టూడియోస్కి అమ్మారు దీన్ని.
okay
అంటే మలయాళం, హిందీ హక్కులు మొత్తం వరల్డ్ వైడ్గా అమ్మేశారని చెప్తున్నారు. అంటే తెలుగు ఒకవేళ రీమేక్ చేస్తారా లేకపోతే అదే సినిమాని డబ్ చేసి పాన్ ఇండియా సినిమాగా చేస్తారా తెలియదు. కాబట్టి ఒకవేళ ఈ సినిమా షూటింగ్ చేయాల్సి వస్తే వెంకటేష్ రెండు చూశారు కాబట్టి అంటే నేటివిటీ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు ఏ సినిమాని ఆ సినిమాగా చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు హిందీలో ajay devgan అప్పుడు చేశారు ఆ సినిమాని, మరి హిందీలో mohanlalతోనే రిలీజ్ చేశారనుకో ఇబ్బంది వస్తుందిగా. కానీ హిందీ వెర్షన్ కూడా చేస్తున్నారు ఇప్పుడు, కాబట్టి చెప్పలేము కూడా. ఇప్పుడు త్రీ సినిమాని వెంకటేష్ మీనా వాళ్ళు ఉంటారా లేకపోతే లేదా ఇదే సినిమాని డబ్బింగ్ చేసి మన పాన్ ఇండియా సినిమాకి రిలీజ్ చేస్తారనేది తెలియదు.
characters change అవుతుంది ఓకే, అంటే ఇది ఆల్రెడీ బిజినెసెస్ పరంగా ఆల్రెడీ ముందే ఉంది అంటున్నారు కదా సార్, మరి ఎట్లా అంటారు దీని ఎలా?
అదే బిజినెస్ పరంగా దాదాపు నూట అరవై కోట్లు అంటే పెద్ద బిజినెస్.
అవును.
ఇప్పుడు దృశ్యం వన్, దృశ్యం టూ ఇవి కలిపి రెండు వందల నలభై కోట్ల దాకా వసూలు చేసింది. అలాగే మరి ఆ సినిమా అంత పెద్ద హిట్ అవడంతో తెలుగులో కూడా హిట్ అయింది. వెంకటేష్ గారు, మీనా, ఆ పిల్లలు కూడా ఆ పిల్లలు కూడా పెద్దోళ్ళు అయిపోయారు ఇప్పుడు.
అవును.
అలాగే అక్కడ కమల్ హాసన్ తమిళ్లో చేశారు, అలాగే ajay devgan హిందీలో చేశారు. ఇలా దృశ్యం సినిమా సిరీస్, ఎందుకంటే ఒక హత్య, ఆ హత్యని ఛేదించడంలో దొరకకుండా తప్పించుకోవడం తెలివితేటలు వెంకట మనం అక్కడ వెంకటేష్ గారు చేశారు, అక్కడ mohanlal గారు చేశారు.
అంటే ఫ్యామిలీ పరంగా వెళ్ళింది సార్ చక్కగా.
ఫ్యామిలీ ఫ్యామిలీలో ఆ ఫ్యామిలీ వాళ్ళు ఇరుక్కోకుండా ఆ హీరో ఎలా తప్పించుకున్నాడు, ఫ్యామిలీని ఎలా తప్పించాడు అనే కదా కాన్సెప్ట్.
ఫ్యామిలీ కూడా ఎలా సేఫ్ జోన్లో ఉంది అని చెప్పేసి.
ఆ కేసుని పట్టుకుని వదలకుండా ఆ హీరో తల్లిదండ్రులు వాళ్ళు వెంట పడతాం కానీ ఇవన్నీ మనం చూసాం. ఈ సినిమాలో సస్పెన్స్ అదే.
ఓకే.
కానీ రెండో పార్ట్ ఎలా చేస్తాడో, దాన్ని న్యాయం చేస్తాడా అని అనుకున్న డౌట్ వచ్చింది. అదే కథ కదా మరి, పార్ట్ టూ సీక్వెల్ అంటే అదే కదా, మళ్ళీ కొత్తగా దర్యాప్తు చేయటం, మళ్ళీ అక్కడ దొరకకుండా తప్పించుకోవడం అనేది విశేషం.
అవునవును.
ఇప్పుడు మూడో పార్ట్ వచ్చింది, మరి ఎన్ని పార్ట్లు తీస్తారో, ఒకే హత్య గురించి ఇన్ని పార్ట్లు అవసరమా అని కూడా అనిపిస్తుంది.
అంటే మనకేంటంటే సార్, ఏదైనా సినిమా ఉందంటే పార్ట్ వన్ పార్ట్ టూ ఇక్కడ క్లోజ్ అయిపోతుంది, బట్ పార్ట్ త్రీ రావడం అదే ఇది.
అదే అదే మర్డరు, ఒకే మర్డరు, మళ్ళీ ఈ పార్ట్ త్రీలో కొత్త మర్డర్ ఏమో జరుగుద్దా చెప్పలేంగా.
అవును.
అంటే ఈ part one, part two, part three మొత్తం మర్డర్స్ కంటిన్యూ.
ఆ మర్డర్ మరి ఒక ఆ కుర్రాడిని అప్పుడు మరి అది దొరకకుండా తప్పించుకోవడం. ఈ సినిమాలో హిట్ అవడానికి కారణం జీతు జోసెఫ్, అతను డైరెక్టర్గా అతనికి మంచి పేరు వచ్చింది.
ఎక్కువ సస్పెన్స్ పెట్టారు.
సస్పెన్స్ పెట్టాడు, దొరకకుండా తప్పించుకోవడం ఎలాగో ఆ వెంకటేష్ పాత్ర ద్వారా మనకి తెలుగులో, అక్కడ mohanlal పాత్ర ద్వారా అది మోహన్ లాల్కి మంచి పేరు తెచ్చిపెట్టింది.
ఓకే.
కాకపోతే ఉన్న ప్రాబ్లం ఏంటంటే తెలుగులో రీమేక్ చేయాలంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది.
ఏంటి సార్?
త్రివిక్రమ్ శ్రీనివాస్తో వెంకటేష్ గారు సినిమా చేస్తున్నారు. ఆ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన తర్వాత కానీ ఇది చే దృశ్యం చేయడానికి వీల్లేదు.
ఈ దృశ్యం. ఓకే.
అప్పటికి ఆ ఈ Drishyam 3 పార్టు వాళ్ళు ఆ వెర్షన్ రిలీజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే. మన మలయాళీలో.
మలయాళంలో కానీ హిందీలో కానీ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కదా, తమిళ్లో కూడా చేస్తారేమో తెలియదు.
ఓకే.
అలాంటప్పుడు లేట్ అయినప్పుడు ప్యారలల్గా లేదా వెంకటేష్ గారు ప్యారలల్గా ఈ సినిమాను త్రివిక్రమ్ సినిమా చేస్తారా,
లేదంటే ఆ సినిమాని డబ్బింగ్
లేదా ఆ జీతు జోసెఫ్ ఫాస్ట్గా చేస్తారు కాబట్టి ముందు జీతు జోసెఫ్తో సినిమా కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ త్రివిక్రమ్ సినిమాలోకి వెళ్తారా, ఇలాంటి డౌట్స్ అయితే కొంత అందరికీ ఉన్నాయి. మరి ఒక పక్కన మన మన శంకరవరప్రసాద్లో వెంకట చిరంజీవి గారితో కలిపి ఒక ఒక స్పెషల్ రోల్ ఉంది కాబట్టి మరి అది ఎట్లా చేస్తారో ఏంటి అనేది తెలియదు.
రోల్.
ఇప్పుడు నువ్వు అడిగే ప్రశ్న సమాధానం ఏంటంటే అది వాళ్ళే చెప్పాలి.
అంతే.
ఒకేసారి మోహన్ లాల్ని పెట్టేసి చేసి చేయొచ్చు. మోహన్ లాల్కి ఇక్కడ కూడా క్రేజ్ ఉంది కాబట్టి మళ్ళీ దీన్ని షూట్ చేసి దాన్ని ఖర్చు పెట్టి అంత తతంగం కన్నా ఒకేసారి పాన్ ఇండియాగా రిలీజ్ చేసుకుంటే గొడవే ఉండదు అసలు.
అవును. అంటే సార్ మీరు అన్నది కూడా కరెక్టే. కాకపోతే ఏంటంటే పార్ట్ వన్, పార్ట్ టూకి వెంకటేష్ గారిని చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు సడన్గా త్రీకి mohanlal గారు అంటే కొంచెం కష్టం.
చూస్తున్నారు కాబట్టి కొంత జీర్ణించుకోలేరు. దీంట్లో వెంకటేష్ని చూసాం కదా అనుకుంటారు. ఎందుకంటే ఇది డబ్బింగ్ అప్పుడు అక్కడ సినిమా మన mohanlal అప్పుడు డబ్బింగ్ అయ్యి ఉంటే అది వేరే అయ్యింది.
అవును.
అట్లా జరగలేదు కాబట్టి కొత్తగా మళ్ళీ మూడో సినిమాని కథలోకి వెళ్ళలేరు,
అంత స్పీడ్గా వెళ్ళలేరు సార్.
వెళ్ళలేరు. ఆ ప్రాబ్లం అయితే ఉంటుంది.
అవును. ఖచ్చితంగా.
మరి చూడాలి ఏం చేస్తారో. లేదా వెంకటేష్ గారు నేను చేసేస్తాను ఫాస్ట్గా పూర్తి చేస్తావు కదా, క్లారిటీగా ఉంటుంది ఈ సినిమా, కొత్తగా ఎక్కువ రోజులు పెట్టుకొని అక్కర్లేదు.
ఓకే.
అలా చేస్తే ఒకవేళ ఇది ముందు కంప్లీట్ చేసుకుని నెక్స్ట్ త్రివిక్రమ సినిమా శ్రీనివాస సినిమాలోకి వెళ్ళాలి ఆయన.
ఓకే.
కానీ అది కూడా వెంటనే స్టార్ట్ అవుతుందని చెప్తున్నారు. చూడాలి ఏం జరగబోతుంది అనేది.
ఓకే. అంటే ఎంత టైం తీసుకుంటారు సార్? ఇప్పుడు Drishyam three సినిమా ఆల్రెడీ మలయాళంలో అయిపోయింది అన్నారు కాబట్టి చాలా స్పీడ్గా చేసే డైరెక్టర్ అన్నారు కదా, అంటే మ్యాక్స్ ఒక సినిమా చేయడానికి ఎంత టైం తీసుకుంటారు?
నెల రోజులు కంప్లీట్ చేయొచ్చు చేయాలనుకుంటే, ఎందుకంటే అన్నీ క్లారిటీగా చేసినాయి కదా.
అవును.
అదే సెట్స్లోనే అదే సినిమా వన్ మంత్ కంప్లీట్ చేసేస్తారు సినిమా షూటింగ్ పార్టు.
ఇక్కడ వన్ మంతా?
ఇక్కడ డబ్బింగు తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ అవన్నీ టైం పడుతుంది.
ఓకే.
ఇదివరకు నెలకు సినిమా రిలీజ్ అయిన రోజులు లేవా?
అవును.
ఫాస్ట్గా చేయొచ్చు. ఇలాంటి అవకాశం ఉన్న సినిమా స్క్రిప్ట్ పక్కాగా ఉన్నప్పుడు కొత్తగా ఇదే ఉంటుంది, అన్నీ రెడీగా ఉంటాయి, చకచకా చేసేయచ్చు అది.
ఓకే సార్, దృశ్యం త్రీలోనే వెంకటేష్ గారు ఉండు ఉంటున్నారా లేదా అనే దాని గురించి అయితే మాకు క్లారిటీ ఇచ్చారు. Thank you sir.
Thank you అమ్మా.